హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. మనము ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే మొబైల్ నెంబర్ కోసం తెలుసుకుంటున్నాం. అలాగే names కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. మొబైల్ నెంబర్ కోసం వీడియోస్ పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. జోడీలు ఎలా చూడాలి ఏంటి అనేది వీడియోస్ పెట్టడం జరిగింది. జోడీలు ఏ జోడీ మంచి జోడీ, ఏ జోడీ నెగిటివ్ జోడీ అవి కూడా చెప్పడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే ఎవరి పేరు ఎలా ఉంటుంది, ఎవరి పేరులో రాంగ్ నెంబర్స్ ఉన్నాయి, ఎవరి పేరులో పాజిటివ్ నెంబర్స్ ఉన్నాయి, ఇటువంటివి కూడా చెప్పడం జరిగింది. names కోసం కూడా చాలా చెప్పడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే మనము ఏ డేట్లో పుట్టేవారు ఎటువంటి మొబైల్ నెంబర్ తీసుకుంటే బాగుంటుంది, టోటల్ నెంబరు ఏ నెంబర్ ఉంటే బాగుంటుంది, అవి కూడా వీడియోస్ చేయడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. ప్రతి ఒక్కటి ఫాలో చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చెప్పడం గట్రా జరుగుతుంది కాబట్టి కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మేము చేసే ప్రతి వీడియో మీకు ఫస్ట్ మీకు రావడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎండ వరకు చూడండి, ఎండ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవడం అనేది జరుగుతుంది. అలాగే మనము ఇప్పుడు మొబైల్ నెంబర్లో అంటే కొన్ని నెంబర్లు ఎక్కువ రిపీట్ అవ్వడము గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అయితే అవి జరిగితే ఎలాంటి రిజల్ట్ ఉంటుంది ఏంటి అనేది తెలుసుకుంటున్నాం కాబట్టి ఈరోజు వీడియోలో భాగంగా మనం తెలుసుకోబోతుంది ఏంటంటే రెండు, ఇది అంటే ఇది ఎక్కువసార్లు రిపీట్ అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే ఈ రెండు నెంబరు కొంతమందికి ఒకసారి రెండు సార్లు, కొంతమందికి 2222 మళ్ళీ లేదా అంటే ఒకసారి 922 వస్తుంది, అలాగే 622 వస్తుంది, 722 వస్తుంది, ఇలా వస్తుంటాయి అన్నమాట కొంతమంది మొబైల్లో. అంటే ఫ్యాన్సీలాగా ఫ్యాన్సీ నెంబర్లాగా ఉండడం గట్రా జరుగుతుంది అనేసి ఇలా తీసుకోవడం గట్రా జరుగుతుంది అనమాట. అయితే ఇది ఒకసారి రెండు సార్లు ఇలాగా అంటే ఈ రెండు అనేది ఎక్కువ లేకపోవడమే చాలా వరకు మంచిది ఎవరి మొబైల్ అయినా సరే. ఇదేంటంటే ఇది ఒకసారి ఉంటే చాలు, ఒకసారి రెండు సార్లు ఉంటే చాలు, అంతకంటే ఎక్కువ ఉండడం అనేది ఇలా అంత మంచిది కాదు. ఎందుకంటే ఇది వీళ్ళు ఇది ఒకటి రెండు సార్లు ఇలా ఉండేటప్పుడు ఏంటంటే వీళ్ళు పాజిటివ్గా ఉండడం గట్రా జరుగుతుంటుంది. అలాగే వీరిలో ఏంటంటే అన్ని అంటే మంచి కళలు వీరిలో ఉండడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. వీళ్ళు ఇప్పుడు మెడికల్ రంగము లేకపోతే వాటరు రంగం ఇటువంటి కొన్ని కొన్ని రంగాల్లో వీళ్ళు మంచి మంచి బాగా ఉండడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి.
ఈ నెంబరు చంద్రుడు కాబట్టి ఇది ఏంటంటే ఒకసారి రెండుసార్లు ఉండడము ఉంటే కొంతవరకు పర్లేదు, కానీ ఎక్కువ ఈ 2 అనేది ఉండడం అనేది అంత మంచిది కాదనమాట. ఈ 2 అనే నెంబరు ఎక్కువ రిపీట్ అవ్వడము అది మంచిది కాదనమాట ఎవరి మొబైల్లో అయినా సరే. ఇదేంటంటే చంద్రుడు ఇదేంటంటే 15 రోజులు ఆ పౌర్ణమి అమావాస్య ఇవి జరగడం గట్రా జరుగుతుంది. అంటే 15 రోజులు వెలుతురుగా ఉంటే 15 రోజులు చీకటిగా ఉండడం జరుగుతుంది అనమాట. ఇటువంటివి ఈ లక్షణాలు ఇవి ఉండడం జరుగుతుంటాయి కాబట్టి అప్ అండ్ డౌన్ లైఫ్ వీరిలో ఎక్కువ ఉండడం గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఇది ఎక్కువ రిపీట్ అవ్వడం అనేది అంత మంచిది కాదు. అలాగే వీరిలో ఏంటంటే ఎక్కువ వీరు డిప్రెషన్కి ఇటువంటి వాటికి ఎక్కువ వెళ్ళిపోవడము ఇటువంటివి ఎక్కువ జరగడం గట్రా జరుగుతుంటాయి. అలాగే వీళ్ళు ఎక్కువ అంటే ఎక్కువ కళల రంగంలో వాటిలో కళలు వీరికి ఎక్కువ కళలు ఎక్కువ ఉండడం గట్రా జరుగుతుంటాయి అనమాట. అంటే కొద్దిగా ఆర్టు ఇటువంటి ఏదో ఒక ఆర్టు వీరిలో ప్రత్యేకంగా ఉండడం గట్రా జరుగుతుంటుంది అనమాట. అంటే ఒక డ్యాన్స్ కానీ ఒక సింగింగ్ కానీ లేకపోతే ఏదో ఒక కళ వీరిలో ఉండడం గట్రా జరుగుతుంటాయి అనమాట. అయితే ఇవి నార్మల్గా ఉంటే ఇలా ఉండడం గట్రా జరుగుతుంది, పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడమే జరుగుతుంది. కానీ ఇవే ఒక 4 రెళ్ళు కానీ 5 రెళ్ళు కానీ ఇటువంటివి ఎక్కువ నెంబర్లు కానీ వీరిలో ఉండేటప్పుడు ఏంటంటే వీరి లైఫ్ ఏంటంటే అప్ అండ్ డౌన్ లైఫ్గా మారిపోవడం జరుగుతుంది. అలాగే పౌర్ణమి అమావాస్యలా మారిపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. అలాగే వీరు ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం గట్రా జరుగుతుంటాయి. ఎవరు ఏ చిన్న మాట అయినా సరే ఎక్కువ వీరు ఫీల్ అయిపోవడము ఇటువంటివి జరుగుతుంటాయి ఇవి. అలాగే అంటే ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్స్ ఇటువంటివి రావడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇటువంటిది ఈ 2 అనే నెంబరు ఎక్కువ లేకుండా ఎవరి మొబైల్లో అయినా సరే లేకుండా ఎక్కువ రిపీట్ అవ్వకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.